ఒంగోలు నగరం కర్నూలు రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి దివ్య దేవాలయం నందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ధర్మ ప్రచార పరిషత్ వారిచే భజన సంకీర్తన కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ ఇంకొల్లు మధుసూదనాచార్య ఆధ్వర్యంలో నిర్వహించారు. స్వామివారి భక్తి పాటలు, భజన కార్యక్రమం ఆద్యంతం భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఉప్పుగుండూరు వాస్తవ్యులు ప్రముఖ ప్రతిష్టాపనాచార్యులు బ్రహ్మశ్రీ డాక్టర్ గోనుగుంట నాగేశ్వర శర్మ గారికి డాక్టరేట్ బిరుదము వచ్చిన సందర్భంగా వారిని సత్కరించుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం. అది ఈ రోజుకు సాకారమైనది. వారిని మా చిన్న సత్కారాన్ని అందుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ సత్కార కార్యక్రమానికి మా ఆలయ ధర్మకర్త గారు పేలప్రోలు రామకృష్ణ పరమహంస గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. అలాగే అన్నదాన సేవా కమిటీకి సంబంధించి ప్రముఖులు బ్రహ్మశ్రీ నూతలపాటి వెంకట శేషాచార్యులు గారు, అలాగే మహంకాళి వీరబ్రహ్మాచార్యులు గారు, వారిని కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా.
సమిధ కృతా దేవాయజ్ఞం తన్వాన అభద్రం పురుషం పశో తం యజ్ఞం బర్హిషిం రాక్షో పురుషం ధ్యారుషయశ్చ యే తస్మాత్ విరాజో ఆదిపురుష సజాతో అత్యరిష్టత పశ్చాద్భూమిమథో పునః యత్పురుషేణ హవిషాః. అయ్యా ధర్మకర్త గారు తైస్సప్త సమిధ కృతా దేవాయజ్ఞం తన్వాన అభద్రం. ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ
విశ్వమూర్తియో
త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం
రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ
ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. ఓం శతమానం భవతి శతాయుః పురుషః సర్వేంద్రియే ప్రతిష్టతి.
బ్రాహ్మణే వసంతి బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివి దివే నమస్కుర్యాం నాశ్రియం కీర్తయే ఏతా ఏవ దేవతాస్యాతి పర్యాప్యానందరాయ సర్వస్తోమాదిరాత్ర
భవతి సర్వస్యాప్యై సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జగతి. పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియ తదాస్తు పరిపూర్ణమాతా గోవిందమాంబాసమే జగద్గురువిరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవత దివ్య అనుగ్రహ సిద్ధిరస్తు.
భావిగతులు చెప్పే భవ్యకాల జ్ఞాని శ్రమతత్వ విలువ చక్కబెట్టి మత సామరస్య మానవత్వము తెలుపు శ్రీ వీర బ్రహ్మము గద విశ్వగురుడు. నమో వాగ్దేవి పతయే మహాసంకృతయే బ్రహ్మశ్రీ డాక్టర్ గోనుగుంట నాగేశ్వర శర్మ గారికి అంతేవాసుని అక్షరాభివాదములు. హిందోళ రాగం. విశ్వకర్మ సమారంభ విశ్వమందు శంకరుని రూపున తొలుత సంభవించి మధ్యలో వీర బ్రహ్మేంద్ర మహిమగలసి అస్మదాచార్య పర్యంతమవని పైన గురు పరంపరకెల్లను కరమోటు నీ కరమోటు. హంసధ్వని రాగం, కండగతి తాళం. జయ హో జయ హో జయ హో జయ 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 హో జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
శ్రీ విశ్వజ్ఞ బ్రహ్మర్షి గోత్ర.
శ్రీ విశ్వజ్ఞ బ్రహ్మర్షి గోత్ర.
శ్రీ విశ్వజ్ఞ బ్రహ్మర్షి గోత్ర.
శ్రీ విశ్వజ్ఞ బ్రహ్మర్షి గోత్ర.
శ్రేష్టమైన కాత్యాయన సూత్ర.
శ్రేష్టమైన కాత్యాయన సూత్ర.
శ్రేష్టమైన కాత్యాయన సూత్ర.
శ్రేష్టమైన కాత్యాయన సూత్ర.
చిదంబరేశ్వర పార్వతి పుత్ర.
చిదంబరేశ్వర పార్వతి పుత్ర.
చిదంబరేశ్వర పార్వతి పుత్ర.
చిదంబరేశ్వర పార్వతి పుత్ర.
శ్రావ్యమైన మృదు మంజుల గాత్ర.
శ్రావ్యమైన మృదు మంజుల గాత్ర.
జయ హో జయ హో జయ హో
జయ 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 హో.
జయ హో
జయ హో జయ హో జయ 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 హో.
పుణ్యవరపు ఆ పుల్లయ్య తాత.
పుణ్యవరపు ఆ పుల్లయ్య తాత.
పుణ్యవరపు ఆ పుల్లయ్య తాత.
పుణ్యవరపు ఆ పుల్లయ్య తాత.
పూర్ణమాలు దిద్దించెను చేత.
పూర్ణమాలు దిద్దించెను చేత.
పూర్ణమాలు దిద్దించెను చేత.
పూర్ణమాలు దిద్దించెను చేత.
అప్పసముద్రము శేషాచార్యుల.
అప్పసముద్రము శేషాచార్యుల.
అప్పసముద్రము శేషాచార్యుల.
అప్పసముద్రము శేషాచార్యుల.
అఖండ విద్యల తపఫలముగా.
అఖండ విద్యల తపఫలముగా.
జయ హో జయ హో జయ హో
జయ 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 హో. జయ హో జయ హో జయ హో జయ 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 హో.
పూనుగొండ వంశాంబుధి చంద్ర.
వంశాంబుధి చంద్ర.
వేద పండిత సద్గుణ సాంద్ర.
వేద పండిత సద్గుణ సాంద్ర.
సింహకలాటాకంకణభూష మకరకుండలాధారణ వేష మకరకుండలాధారణ వేష శైవాగమప్రవరాన్విత కోశ శైవాగమప్రవరాన్విత కోశ వచన భాస్కరా శిష్య విశేష గౌరవ పదమౌదాకరేతుకు గౌరవ పదమౌదాకరేతుకు కరమండలమే అచ్చరు వందగ కరమండలమే అచ్చరు వందగ భూవీధిపై చేసిన శోధన భూవీధిపై చేసిన శోధన శ్రీకరంబులా నడుపుచుంటిని శీలుగా మార్చుచుంటిని. అనిశము మిమ్ము గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవింద మాంబకు, జగజ్జననీశ్వరికి, కాశీ సిద్ధమూర్తికి, రాజయ్య స్వాముల వారికి, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ శంభో శంకర.
ఈ అంతేవాసిని అక్షరాభిహారములు అందుకున్న మా గురువు గారికి, రచించినటువంటి బ్రహ్మశ్రీ ఇంకొల్లు మధుసూదనాచార్య గారికి, అలాగే ఇటువంటి మహత్తరమైనటువంటి ఈ గీతాన్ని మా గురువు గారికి గుండె బరువు అర్థం అవుతుంది, నేను చెప్పలేకపోతున్నాను. కానీ ఇటువంటి పాటని స్వరపరిచి గానాన్ని చేసి మా గురువు గారికి ప్రతి అక్షరాన్ని సమర్పించినందుకు సహకరించినటువంటి అన్నదాన సేవా కమిటీకి, ధర్మ ప్రచార పరిషత్తుకి, మా వీరబ్రహ్మేంద్ర స్వామి శాశ్వత ధర్మకర్తలైనటువంటి పేలకుల రామకృష్ణ పరమహంస గారికి, ముఖ్యంగా మాలాంటి ఎంతోమంది వేద విద్యార్థులకు ఇంతటి ఆదరణ చూపిస్తూ గత కొన్ని సంవత్సరాలుగా మాలాంటి వేద విద్యార్థులకు తన యొక్క విద్యని మా అందరికీ పంచుతూ మా యొక్క కార్యక్రమాల్లో వారి సహకారాన్ని అందిస్తూ ఎప్పుడు ఫోన్ చేసినా, ఎప్పుడు ఏ సందేహం అడిగినా మాకందరికీ వెనకుండి మమ్మల్ని నడిపిస్తున్నటువంటి మా యొక్క గురువు గారికి మరొక్కసారి సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మధుసూదనాచార్య గారు వివరిస్తారు.
భక్తవత్సల దేవా పాహి పాహి. ఎంత దూరమో ఇంకెంత దూరమో భానుగతనగాను తల్లి ఎంత దూరమో ఎంత దూరమో ఎంత దూరమో. ఉల్లి మల్లి మందార సన్నజాజి సంపంగి, ఉల్లి మల్లి మందార సన్నజాజి అందమైన దేవదారి పూలెన్నో కలవగా దేవదారి సంపంగి పూలెన్నో కోసుకొని.
నమస్సభాయి. అందరికీ నమస్కారం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు గోవిందమాంబ సమేత విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య అనుగ్రహం చేత వీరబ్రహ్మేంద్ర స్వామి వారి భక్త సమాజం బృందం వారు కానీ అన్నదాన సమాజ సేవా సమాజం వారు అందరూ కలిసి స్వామివారి సేవా కైంకర్యంలో పాల్గొనడం చాలా దివ్యభోగ సమన్వితమైనటువంటి మహత్క్రతు ఇది. అందరూ స్వామివారికి దివ్య అనుగ్రహ పాత్రలై విలసిల్లాలని కోరుకుంటూ ఈ యొక్క మహత్కార్యక్రమాన్ని ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే అంత సులభ సాధ్యమైనటువంటి అంశం కాదు. ఎంతో వ్యయ ప్రయాసలు కోరిస్తే తప్ప ఇటువంటి విషయాలన్నీ కూడా సాధ్యం కావు. ఒకసారి చేయడం వేరు, రెండుసార్లు చేయడం వేరు. అలా కాకుండా ప్రతి నెల ఈ యొక్క మహత్క్రతువు స్వామివారి సేవ భజన కార్యక్రమం అంతా కూడా జరిపించడం, అన్నదాన సమాజం వారు దానిలో వారి పాలు పంచుకోవడం, ఇదంతా కూడా స్వామివారి అనుగ్రహం చేత అందరికీ సాధ్యమైందని భావించి చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాను.
గొప్ప విషయం. ఈనాడు అంతరించిపోతున్న వేదం ఒకానొక సందర్భంలో కాశీ నుంచి కన్యాకుమారి నుంచి, కన్యాకుమారి నుంచి కాశీ దాకా ఎంతో దిగ్వికృత్మాతంగా ఆ వేదం పారాయణం జరుగుతుంది మన భారతదేశంలో. అటువంటిది రాను రాను అడుగంటిపోతుంది. ఆ వేద విద్యను పోకుండా అనేక మంది శిష్యులను చేరదీసి వారికి వేదం నేర్పించడం, ఔత్సాహికులు వారు వచ్చి ఈనాడు కాలేజీ చదువులు కాకుండా ఈ వేదం అభ్యసించడం అనేది చాలా ఎంతో మనం అభినందించిన విషయం. ఇది చాలా గొప్ప విషయం. ఇది నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై విశ్వకర్మ, జై హింద్.
జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. స్థానిక ఒంగోలు నగరం కర్నూలు రోడ్డు లో చేసి ఉన్నటువంటి శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్య దేవాలయమునందు ప్రతి మాసాంతము శనివారమున ఏర్పాటు చేసేటటువంటి భజన సంకీర్తన కార్యక్రమంలో భాగంగా ఈరోజు భజన సంకీర్తన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ భజన సంకీర్తన కార్యక్రమానికి బ్రహ్మశ్రీ ఉప్పుగుండూరు వాస్తవ్యులు బ్రహ్మశ్రీ గోనుగుంట నాగేశ్వర శర్మ గారిని ఆహ్వానించడం, వారికి గౌరవ డాక్టరేట్ వచ్చిన సందర్భంగా వారిని మా ఆలయ ధర్మకర్త గారిచే, అలాగే అన్నదాన సేవా కమిటీ వారిచే, అలాగే మా పురోహిత బృందంచే సత్కరించుకోవడం జరిగినది. వారు గౌరవ డాక్టరేట్ పొందిన సందర్భంగా ఈ చీర సత్కారం ఏర్పాటు చేయడం జరిగినది. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ, అలాగే వారి చిరంజీవులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్త మహాశయులందరికీ కూడా శ్రీ గోవిందమాంబ సమేత జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క దివ్య కృపా కటాక్ష వీక్షణలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, మాతా గోవింద మాంబకు, జగజ్జనని ఈశ్వరీ దేవికి, సాధు సిద్ధమూర్తికి, కాశయ్య స్వాముల వారికి, హర నమ పార్వతీపతయే, హర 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 మహాదేవ శంభో శంకర.